హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు స్పెషల్ వచ్చేసి మునగాకుతో పప్పు చేస్తున్నానండి. మునగాకు మన హెల్త్కి చాలా మంచిది. మనము దీనిలో మెయిన్గా చెప్పాలి అంటే గుండెకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటే పోతాయండి. ఇది మనకు స్టంట్, ఈ మధ్యలో చాలామందికి స్టంట్స్ వేస్తున్నారు. ఈ మునగాకు తినడం వల్ల స్టంట్స్ అనేది క్లియర్ అవుతాయండి. ఆపరేషన్ లేకుండా క్లియర్ చేసుకోవచ్చు. చాలా హెల్త్కి మంచిది. మళ్ళీ బ్లడ్ని శుద్ధి చేస్తుందండి. మునగాకు పప్పు చేస్తున్నాను. హెల్త్ బెనిఫిట్స్ ఎన్నో ఉన్నాయి కాబట్టి ఈ మునగాకును తినడం వల్ల మన హెల్త్కి చాలా మంచిది. ముందుగా పప్పు నానబెట్టుకున్నాను. దీన్ని మునగాకును కూడా బాగా ఫ్రై చేసుకోవాలి అండి. బాగా ఫ్రై అయితేనే బాగుంటుంది. అంటే ఇది కొంచెం చేదుగా ఉంటుంది. దీన్ని ఫ్రై చేయడం వల్ల చేదు అనేది కొంచెం పోతుంది. కానీ దీనిలో ఉన్న విటమిన్స్, ప్రోటీన్స్, మనం మెయిన్గా చెప్పాలంటే ఇది బ్లడ్ అనేది చాలా ఇంప్రూవ్ చాలా శుద్ధి చేస్తుందండి. ఇది తినడం వల్ల ఎంత బెనిఫిట్స్ ఉన్నాయో. ఇది మనం ఫుడ్లో అన్నిట్లో కల్తీ ఉంది కదా అండి, కలుషితమైన వాతావరణం, ప్రతీదీ కలుషితం అయిపోయింది కాబట్టి ఇది ఇలా కొన్ని మనకు హెల్త్కి సంబంధించిన ఆ కూరగాయలు, ఆకుకూరలు కొంచెం హెల్త్కి మంచిది అన్నప్పుడు తినాలండి. ఎంత మంచిది అంటే మనము బ్లడ్ అనేది మెయిన్ అండి. బ్లడ్లో ఉన్న ప్రాబ్లమ్స్, ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా కూడా పోతాయి. పిల్లలకి కూడా పెట్టండి, ఎంత మంచిదో, ఎంత బాగుంటుందో. ఇది తెలుగు అంటే చాలా వరకు తెలిసిన వాళ్ళు కూడా అంటే చేసుకోవడానికి కొంచెం బద్ధకం చూపిస్తారు. కానీ ఇది ఎక్కడైనా కనిపించినా కూడా తెంపుకొని దీన్ని వండుకోవడానికి ట్రై చేయండి. చాలా మంచిది మన హెల్త్కి. ఇది మునగాకుతోటి నేను పచ్చడి కూడా చేసి చూపిస్తాను. ఇది ముందుగా పప్పు చేశాను, చాలా టేస్టీగా ఉంది. పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మనము ఈ వాతావరణం అనేది కలుషితమైంది కాబట్టి ఇలా అయినా మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. చూడండి, పప్పు చేసేసి అయిపోయింది. పప్పు కూడా దీనిలో కొంచెం లాస్ట్కి నిమ్మరసం వేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంది. హెల్దీ ఫుడ్ కాబట్టి తినడానికి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you.